హాయ్, హలో, నమస్తే, welcome to our channel Podarillu by I P S. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఇంట్లోనే చేసే సాంబార్ పొడి. రంగు, రుచి, వాసన, చిక్కదనం పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. చాలా సింపుల్గా అలాగే పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిసి చేస్తున్నాను, చూసేసేయండి. మరి ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకుండా సాంబార్ పొడి చేసేసుకుందాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్పులో సగం కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి హాఫ్ కప్పు ధనియాలు. ధనియాలు దేంతో తీసుకున్నామో ఆ కప్పుతోనే మీరు అందులోనే సగం కందిపప్పు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు జీలకర్ర తీసుకోవాలి. ఈ రెండు కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కందిపప్పు ఏ ప్లేట్లో అయితే తీసుకున్నామో అదే ప్లేట్లోకి ఈ రెండు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి, మీ దగ్గర కాశ్మీరీ ఎండుమిర్చి ఉంటే కనుక అవి తీసుకోండి, పర్ఫెక్ట్ కలర్ కూడా వస్తుంది. అలాగే ఒక మూడు రెమ్మల వరకు కరివేపాకు తీసుకొని కరివేపాకులో తేమ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కరివేపాకు ఈ విధంగా పొడిలా అవ్వాలి. అప్పుడు మనం ఏ ప్లేట్లోకి అయితే ధనియాలు, కందిపప్పు, జీలకర్ర తీసుకున్నామో అదే ప్లేట్లోకి ఇవి కూడా తీసుకోవాలి. ఇదే కడాయిలోకి ఒక స్పూన్ వరకు మిరియాలు, అలాగే హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఇవి కూడా లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గుమగుమలాడే సాంబార్ కోసం తప్పకుండా ఈ సాంబార్ పొడిని ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ముందుగా తీసుకున్న ఎండుమిర్చి, ధనియాలు, కందిపప్పు ప్లేట్లోకి ఇవి కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పది వరకు ఎల్లుల్లిపాయలు కూడా తీసుకొని చల్లారనివ్వాలి. మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెంగా గళ్ళుప్పు, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. అలాగే చిటికెడు పసుపు, అలాగే ఇందులోకి కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఈరోజు చిట్కా వచ్చేసి ఇదేనండి. ఏ పొడి చేసినా కూడా మనం కొంచెం ఇంగువ వేసుకుంటే ఆ పొడిలో ఆ పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మిక్సీ పట్టుకుంటుంటేనే మంచి అరోమా వస్తుందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గాజు దాంట్లోకి కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ దాంట్లోకి కానీ ఇలాగా స్టోర్ చేసుకోవాలి. ఇంగువ వేయడం మర్చిపోవద్దు. ఇంగువ వేయడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మరి ట్రై చేస్తారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.